హాయ్, హలో, నమస్తే. nin icmr nin recruitment, ఎన్ఐఎన్లో వివిధ ఉద్యోగాలకు నోటిఫికేషన్ అయితే విడుదలైందండి. మొత్తం పోస్టుల సంఖ్య 44. పోస్టు వివరాలు చూసుకున్నట్లయితే, టెక్నికల్ అసిస్టెంట్ ఎనిమిది పోస్టులు, టెక్నీషియన్ 1 నుంచి 14 పోస్టులు, ల్యాబొరేటరీ అటెండెంట్ 1 నుంచి 22 పోస్టులు. అర్హత పోస్టుని అనుసరించి 10వ తరగతి, ఇంటర్మీడియట్, డిగ్రీతో పాటు పని అనుభవం అయితే ఉండాలండి. ఇక వేతనం చూసుకున్నట్లయితే, టెక్నికల్ అసిస్టెంట్ పోస్టుకు నెలకే 35,400 రూపాయల నుండి 1,12,400 రూపాయలు, టెక్నీషియన్ 1 పోస్టుకు నెలకు 19,900 నుండి 63,200, ల్యాబొరేటరీ అటెండెంట్ పోస్టు 1 పోస్టుకు నెలకే 18,000 నుండి 56,900 అందుతుంది. ఇక ఎంపిక విధానం చూసుకున్నట్లయితే, కంప్యూటర్ ఆధారిత రాత పరీక్ష తదితరాల ఆధారంగా ఎంపిక ప్రక్రియను అయితే చేపడతారు. ముఖ్య సమాచారం: ఆన్లైన్ ద్వారా అయితే దరఖాస్తు చేసుకోవాలి. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. ఆన్లైన్ దరఖాస్తులు ప్రారంభంగా మనం చూసినట్లయితే 23/5/2024. ఆన్లైన్ దరఖాస్తులకు చివరి తేదీ 16/6/2024. Admit card download June, July 2024. పరీక్ష తేదీ జూలై 2024లో పరీక్ష అయితే ఉంటుందండి. దానికి సంబంధించినటువంటి వెబ్సైట్ లింక్ కూడా కింద అయితే ఇవ్వడం జరుగుతుంది. మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అనేక మందికి షేర్ చేయండి. Thank you.